పడక గదిలో దేవుడి యొక్క విగ్రహాలు పెట్టుకోవచ్చా? కూడదు. పడక గదిలో దేవుడి యొక్క విగ్రహాలు పెట్టుకోవడానికి వీలు లేదు. అంటే దేవతార్చన అక్కడ చేయాలి కదా, మళ్ళీ పడక గదిలో దేవతార్చన ఎలా చేస్తావు నువ్వు? చేయటానికి వీలు లేదు. మరి అక్కడ ఏమిటి, మేము లేవంగానే మాకు దేవుడు కనిపించాలండి, కనిపించే ఏర్పాటు చేసుకో. అంటే దేవుడి యొక్క ఫోటో ఒకటి తీసుకుని ఆ ఫోటో నీ పడక గదిలో పెట్టుకో, అంతవరకు నువ్వు చేయొచ్చు. అలాగే పూజా మందిరాన్ని ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేయాలా? చిన్న చిన్న అనుమానాలు ఇవన్నీ. ముందు రోజే చేసుకోవచ్చా? ప్రతిరోజు ఉదయం లేవగానే పూజా మందిరాన్ని ఊడ్చుకుని తడిగుడ్డ పెట్టి అదంతా తుడిచేసుకోవటం అనేది శ్రేయస్కరం. కుదరదండి మాకు ఉదయం పూటంత సమయం ఉండదు, మీకు కుదిరినట్టు చేయండి, ఏం పర్వాలేదు. ఎలా కుదురుతుంది? ఆ క్రితం రోజు రాత్రే మేము పనిచేసేస్తామండి, ఆ దేవతా మందిరాన్ని ఊడ్చేసి శుభ్రంగా గుడ్డపెట్టి తుడిచేస్తాం, ఆ తర్వాత ఎవరు లోపలికి వెళ్ళాం, ఆ మర్నాడు పొద్దున మేము లోపలికి వెళ్ళటమేను. చేయొచ్చు, నిర్భయంగా చేయొచ్చు, నిర్మోహమాటంగా చేయొచ్చు, ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం కూడా ఉండదు. ఇక స్త్రీలు దర్భాసనం మీద కూర్చోవచ్చా? మళ్ళీ చిన్న అనుమానం. స్త్రీలు దర్భాసనం మీద కూర్చోవచ్చా? దర్భాసనం మీద కూర్చోవటానికి అభ్యంతరం అనేది ఏమి ఉండదు. ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా సరే నేల మీద కూర్చుని మనం జపం కానీ తపం కానీ పూజ కానీ చేయాలి అని ఎక్కడ ఏ శాస్త్రం చెప్పట్ల. ఏదో ఒక ఆసనం వేసుకోవాలి అని అంటూ ఉన్నారు. నేల మీద కూర్చుని కనుక చేస్తే దానివల్ల నీ ఫలితం ఏమీ ఉండదు అన్నారు. దర్భాసనం వేసుకుని కూర్చోవచ్చు. అయితే దర్భాసనం గుచ్చుకుంటుంది కాబట్టి, దర్భలు గుచ్చుకుంటాయి కాబట్టి దాని మీద ఏదైనా ఒక వస్త్రాన్ని పరుచుకుని దాని మీద కూర్చోవటం అనేది శ్రేయస్కరం. సామాన్యంగా మనకు వచ్చే ఇంకో పెద్ద అనుమానం ఉంది, గర్భిణీ స్త్రీలు వాళ్ళు పూజలు చేయొచ్చా? మన వాళ్ళు చెప్తూ ఉంటారు ఏడో నెల వచ్చిందని ఇక వాళ్ళని చేయటానికి వీల్లేదు అని. ఏడో నెల వస్తే పూజలు చేయటానికి వీల్లేదు అనేది ఎక్కడా సూత్రం కాదు అది. కాకపోతే ఏమంటే ఏడో నెల వచ్చిన తర్వాత వాడు కూర్చోలేరు, కూర్చోవడానికి ఇబ్బంది పడతారు. అందుకని వాళ్ళని ఇబ్బంది పాలు చేయకుండా ఉండటం కోసమని వాడు ఏ రకమైనటువంటి పూజలు కూడా చేయవద్దు అని నిషేధం పెట్టే కారణం అది. అలాగే ఇంకో చిన్న అనుమానం ఉంటుంది ఇక్కడ.
మన వాళ్ళు ఎవరైనా పోతే సంవత్సరం దాకా ఏ కార్యక్రమం చేయొద్దంటారు, నిజమేనా? అలా ఏం కాదు. సంవత్సరం దాకా మనం సంతాప దినాలు పాటిస్తాం, అది ఇక్కడ లెక్క. ఈ సంతాప దినాలు పాటిస్తాం కాబట్టి కొన్ని కార్యక్రమాలు చేయొద్దు అన్నారు. మైలో ఉన్నటువంటి ఆ 10 రోజులు, 12 రోజులు, ఆ రోజులు మాత్రమే ఏ కార్యక్రమం చేయకుండా, అంటే దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయకుండా ఆపుతాం. ఆ తర్వాత నుంచి దైనందిన కార్యక్రమాలు ఇంట్లోనూ చేసుకునే సంధ్యావందనం కానీ, నీ పూజ, నీ జపము, నీ తపము నువ్వు మామూలుగా చేసుకునేవి అవన్నీ చేయొచ్చు. కానీ విశేషమైనటువంటివి ఏమన్నా చేయాలంటే మాత్రం చేయకూడదు. గుళ్ళకి వెళ్ళొచ్చా అండి? శుభ్రంగా వెళ్ళొచ్చు. నీకు రోజు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంది, వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ప్రత్యేకించి నేను తిరుపతికి వెళ్ళాలండి, వెళ్ళకు. ఎందుకంటే విశేషమైనటువంటి కార్యక్రమం అవుతుంది అది. సంవత్సరం అయితే కానీ వెళ్ళకు. అలాగే నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకుంటున్నానండి, సంవత్సరీకాలు అయిపోయిన తర్వాత చేసుకో. ఇలాంటి విశేషమైన కార్యక్రమాలు ఏమైనా కనుక ఉన్నట్లయితే అవి మనం సంవత్సరం తర్వాతనే చేయాలి తప్పించి ఈ లోపల చేయటం అనేది పద్ధతి కాదు. మిగిలినటువంటి దైనందిన కార్యక్రమాలు రోజువారీ చేసే జపము, తపము, పూజ ఇవన్నీ కూడా ప్రతిరోజు మామూలుగా చేసేసుకోవచ్చు, ఏ రకమైన అభ్యంతరం లేదు. మరి పిల్లల పెళ్ళిళ్ళ సంగతి ఏమిటండి? అమ్మాయి పెళ్ళి అయితే నేను చెప్పక్కర్లేదు, మీ అందరూ కూడా సంవత్సరం లోపల అమ్మాయి పెళ్ళిగా చేసేస్తే ఆ కన్యాదాన ఫలితం ఆయనకే వస్తుంది అని మీకు నమ్మకం ఉంది, మీరు చేసేస్తారు. మరి సంవత్సరం ఏటి సోతగా ఉన్నంత వరకు అబ్బాయి పెళ్లి చేయకూడదు కదా? అలా ఏం లేదు. మీ పంతులు గారిని అడగండి, ఆయన దానికి ఒక ఎక్సెప్షన్ చెప్తాడు. ఉంది, మనం పెట్టబోయేటువంటి మాసికాలు మొత్తం ముందే పెట్టించేసి, మనతో ముందే పెట్టించేసి మనకు ఆ వీలు అనేది కల్పిస్తాడు. మీరు అబ్బాయి పెళ్ళైనా కూడా సంవత్సరం లోపల చేయవచ్చు. అది మీ పంతులు గారిని అడిగితే దాని పూర్తి వివరాలు మీకు ఇస్తాడు, ఆ చేయవలసిన కార్యక్రమం మీకు చేయిస్తాడు. కాబట్టి ఏటి సూతగా ఉందండి అబ్బాయి పెళ్ళి సంవత్సరం వరకు వాయిదా పడిందండి, ఇలాంటి మాటలని మీరు చెప్పక్కర్లేదు. శుభ్రంగా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు.